తర్వాత ఇప్పుడు చాలామంది నిన్నటి నుంచి ఒక ఒత్తిడి పెట్టారు, వేలాది మందితో ర్యాలీ తీద్దాం అనంతపురంలోనే. మనం 4వ తారీఖు అంటే ఎల్లుండి 4 గంటలకి పోలీస్ పర్మిషన్ ఇస్తారో తెలియదు. పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇస్తే మాత్రం వేలాది మందితో మన నియోజకవర్గంలో వాళ్ళతో మాత్రమే మన నియోజకవర్గ కార్యాలయం నుంచి ఎన్టీఆర్ విగ్రహం వరకు పీస్ మార్చ్, ప్రశాంతంగా అందరూ పోయి ఊరినే రామారావు గారి విగ్రహం పోయి దండేసి వచ్చేద్దాం. అదో పీస్ మార్చ్ పెట్టుకుందాం మన్నాడు 4 గంటలకి. దానికి మనందరూ కూడా ఎవరి స్థాయిలో వాళ్ళందరూ కూడా కష్టపడి ఆ ర్యాలీని సక్సెస్ చేసుకుందాం. ఇంత లోపల ఒకవేళ ఆయన ఫోన్ వస్తే హైదరాబాద్ పోయి మాట్లాడేసి వద్దాం. మీరు చాలామంది మేము కూడా వస్తాం హైదరాబాద్కి అందరూ అంటున్నారు. మనం కూడా ర్యాలీ నుంచి పోతాం, 200-300 కార్లు కావాలంటే వేసుకొని తీసుకుపోవచ్చు, పోవచ్చు. కానీ ఆయన హైదరాబాద్లో ఇంటి దగ్గర అయితే అంతమంది లేడు. విజయవాడ అమరావతి అనుకోండి కార్యాలయం ఉంటుంది కాబట్టి అందరూ పోవచ్చు. అది కూడా నేను చెప్తాను, అందరూ వచ్చి మాట్లాడతారంట అని.
ఒక సెన్సేషన్.
సార్, మీ అందరితో మనం సపరేట్గా మాట్లాడతాం.
అందరూ అందరూ పోవాలి, అందరూ పోవాలి, చెప్పు.
ఈ ప్రలోభాలకి లొంగి డబ్బిస్తాం అవిస్తాం అని అందరినీ ఇది చేస్తున్నారు. ఈ ప్రలోభాలకి లొంగద్దండి. అన్నుంటే మనం అంతకంత సంపాదించుకోగలసు. ఈ తక్షణం ఉండే ఈ డబ్బు కోసం ఆలోచిస్తే 5 ఏళ్ళు కష్టపడాల్సి వస్తుంది. మనకి పని చేసే వాళ్ళు ఉండరు. అందరికీ పోయినోళ్ళకి అందుకే చెప్తాను. హలో, నేను మిమ్మల్ని అడిగి చెప్తున్నాను. ఎందుకంటే మనం తక్షణం ఇది ఒక్కదానికి చూసుకుంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. 5 ఏళ్ళు బాధపడాల మనము. చంద్రబాబు నాయుడు సార్, మేము చాలా మంది నాలాగానే ఎంతో మంది యువకులు కొత్తగా వచ్చి రాజకీయాలకి అన్నను నమ్ముకొని మేము ఒక్కొక్క డివిజన్లో నామినేషన్ వేసే కూడా భయపడినారు. నామినేషన్ వేసే కూడా సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు ముందరుండి నడిపిస్తున్నారు. కొంతమంది నాయకులు రాజీ కాండి, మేము డబ్బులు ఇప్పిస్తాము, నామినేషన్ వేద్దండి, ఈ నామినేషన్ చేయండి వైఎస్ఆర్కి సపోర్టుగా. ఇంకో కొందరు అయితేనేమి ఎంపీ దగ్గర ఉండే వాళ్ళు అయితేనేమి ఎంపీగా నిలబడి ఓడిపోయిన ఆయన దగ్గర ఉండే వాళ్ళకు కూడా టికెట్లు ఇచ్చినాడు అన్న. వాళ్ళనన్నా గెలిపించుకోవాలి కదా. ఈరోజు చెప్తున్నారు 50 డివిజన్లో ఒక్క చోట కూడా చేస్తలేదు, ఒక్క చోట కూడా ఈ నామినేషన్ కాకుండా దానికి అంటే ఎంతో అందరినీ క్యాంపులకు తరలించి ఏమో ఇది పెద్ద ఎలక్షన్ అయినట్లు ఎంతో మందిని కాపాడి వాళ్ళకి ఇనామినేషన్ కాకుండా ఎంతో కష్టపడినాము. ప్రతి ఒక్క డివిజన్ 50 డివిజన్లో ఒక్క చోట కూడా ఇనామినేషన్ కాకూడదని ఒక్కరు కూడా సహకరించలే మనకి. మనమందుకు మనం అన్న తప్ప ఎవరే కానీ సహకరించలే. అన్నకి తోడుగా ఉన్నాము. ఎవరు ఏం భయపడొద్దండి, అందరూ హైదరాబాద్కి పోదాం, సార్ని అడుగుదాం, సార్ ఇట్లా కష్టపడినాం సార్ అని మనం వేడుకుందాం. ఇంకా ప్రతిఘటిస్తే ఏం చేయడానికైనా సిద్ధంగా ఉందాం.
సభకు నమస్కారం. ఇప్పుడు మురళి గారు చెప్పినారు పార్టీకి మేము వ్యతిరేకం కాదని. పార్టీకి అయితే వ్యతిరేకం కాదు. అయితే ఇంకా 10 రోజులు టైం ఉంది. అధిష్టానం ప్రభాకర్ చౌదరి గారు పిల్లంపిస్తారు, అక్కడ మాట్లాడతారు. మనకు సానుకూల స్పందన వస్తే ఓకే, సానుకూల స్పందన వస్తే ఓకే, సానుకూల స్పందన వస్తే ఓకే, సానుకూల స్పందన రాకపోతే చంద్ర. కాబట్టి మనం కూడా ఎట్లా అయినా మిగతా కాన్స్టిట్యున్సీ మనకు అవసరం లే. ఈ అర్బన్ కాన్స్టిట్యున్సీలో సానుకూల స్పందన రాకపోతే అవుతుంటే క్యాండిడేట్ వర్గం పనిచేస్తాం. అదే ప్రభాకర్ చౌదరి చెప్పినా ఏం లేదు, ఇంకా ఎవరు చెప్పినా ఇదే లేదు. నువ్వు ఎట్లనే చేసుకో. సానుకూల స్పందన వస్తే పార్టీ పనిచేస్తాం. సానుకూల స్పందన రాకపోతే మనం ఓడిస్తాం చెప్పాల్సిన అవసరం లే. ఆ ఖర్చు ఎట్లా తీసుకోవాలో మన లోపల ఉంటుంది మనిషిలో. ఆ ఖర్చు తీసుకునేది మనమంతా కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం.